మహాదేవుడును మన రక్షకుడునైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్య సందేశంలోనికి మనం వెళ్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీవు మహాగణుడవు, మహోన్నతుడవు, ఉన్నత స్థలముల నిత్య నివాసివైన నీవు దీనులగు వారి చెంత మీరు వసిస్తున్నందుకే మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఎంతమంది అయితే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరితో మీరు సూటిగాను స్పష్టముగాను మీరు మాట్లాడండి. నీ మాటలు వినగల చెవి, గ్రహించగలిగిన హృదయం, నీ మాటల ప్రకారము జీవించే త్యాగపూరితమైన జీవితం ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. నాయన, ప్రస్తుత పరిస్థితులను బట్టి నీ బిడ్డలకు ఎలాంటి విషయాలు అవసరమో నీవే సూటిగా తేటగా మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. మనం ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 12వ వచనాన్ని చదివినట్లయితే, పుస్తకములు అధికముగా రచింపబడును, దానికి అంతము లేదు అని దావీదు కుమారుడును ఇశ్రాయేలీలందరికీ రాజునైన ప్రసంగి లేక సొలొమోను ఈ విషయాలను తెలియచేస్తూ ఉన్నాడు. ఈ రోజున ప్రపంచవ్యాప్తముగా విద్యను గూర్చి, వైద్యమును గూర్చి, అలాగే ఆకాశమును చూసి ఖగోళ శాస్త్రాన్ని, వృక్షములను చూసి వృక్ష శాస్త్రాన్ని, ఇలాగా అనేక పుస్తకములు ప్రతిదినము రచింపబడుతూ ముద్రించబడుతూ ఉన్నాయి. కానీ ఎన్ని పుస్తకములు ఉన్నప్పటికీ బైబిల్ గ్రంథం అది పుస్తకములన్నిటిలోకెల్లా రాజగ్రంథం అని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుని యొక్క మాటలు ఎంత తీపైనవి అంటే అవి తేనె కంటే తీయనైనటువంటి మాటలు. అలాగే అవి క్రొవ్విన మాంసము కంటే రుచి కలిగినటువంటి మాటలు.
మేలిమి బంగారము కంటే విలువైనటువంటి మాటలను దేవుడు మనకి దయచేశాడు. మనము 119వ కీర్తన 130వ వచనం చదివినట్లయితే, వాక్యము వెల్లడగుటతోడనే వెలుగు కలిగెను, ఆ యొక్క వెలుగు మనుషులకు వివేకాన్ని కలిగిస్తుంది అని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని అధికంగా ప్రేమించి దావీదు వలె దానిని దివారాత్రములు ధ్యానిస్తూ ఉంటారో అలాంటి వారికి దేవుడు తెలివి, జ్ఞానము, వివేకము కలిగిన హృదయాన్ని దయచేస్తాడు. అందుకనే దావీదు అంటాడు, శత్రువులకు మించిన జ్ఞానం నాకు కలదు అంటాడు. అలాగే నాకు బోధకులను మించిన జ్ఞానం ఉంది అంటాడు. వృద్ధులకు మించినటువంటి జ్ఞానము నేను కలిగి ఉన్నాను అన్నాడు. ఇంతటి మహాజ్ఞానం దావీదు గారికి ఎలా వచ్చింది అంటే దేవుని వాక్యాన్ని ప్రేమించి దానిని ధ్యానించడము ద్వారా అని తెలుసుకోవాలి. సకలమైన వాటికి పరిమితి గలదు, కానీ దేవుని యొక్క వాక్యం అపరిమితమైనది అని మనం తెలుసుకోవాలి. ఉదాహరణకి ఆకాశపు అంచులు విస్తరిస్తూ ఉన్నాయి, వాటికైనా ఒకనాటికి పరిమితి కలదేమో కానీ దేవుని యొక్క వాక్యం అపరిమితమైనటువంటిది. అందుకనే యోహాను, అపోస్తలుడైనటువంటి యోహాను అంటాడు, యేసుక్రీస్తు వారు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు, వాటన్నిటినీ రాసిన ఎడల అలా రాయబడినటువంటి సంగతులకు ఈ భూమి ఆకాశమైన పట్టదు అని అంటాడు. అంటే ఏ మాటలైతే మనం విని రక్షణ పొందడానికి అవసరమో అలాంటి విషయాలు, ప్రాముఖ్యమైన విషయాలే రాయబడ్డాయి గనక మనం దేవుని యొక్క ప్రతి మాట ఒక అవుట్లైన్ వలె దాన్ని తీసుకుని మనం ధ్యానించడము అన్నది మనం చేయాలి. మనం యోహాను సువార్త 5వ అధ్యాయం 39వ వచనంలో దివారాత్రములు వాక్యాన్ని చదువుతూ ఉన్నటువంటి పరిసయ్యులతో యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ అంటారు, లేఖనములయందు నిత్య జీవము కలదని మీరు తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవి నన్ను గూర్చి సెలవిస్తూ ఉన్నాయి అన్నాడు. అంటే దేవుని యొక్క వాక్యంలో నిత్య జీవము అనేది దాగి ఉన్నది అని శాస్త్రులు, పరిసయ్యులు లాంటి వారు గ్రహించి వారి కనురెప్పలు కునుకు చేత సోమరితనానికి నిద్రపోకుండా వారు చదవడం కోసం వారు చాలా జాగ్రత్తగా దివారాత్రములు దానిని ధ్యానిస్తూ వచ్చారు. అయితే వారు ఆ నిత్య జీవాన్ని వారు కనుగొనలేకపోయారు. కారణం ఏంటి అంటే, మోషే సెలవిస్తూ వచ్చాడు, ఇదిగో దేవుడు నాలాంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల్లోండి పుట్టిస్తాడు, అయితే ఆయన మాట ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా విని వాటిని చప్పున చెయ్యాలి, అలా చెయ్యని వాడు మనుషులలోండి కొట్టివేయబడతాడు అని ఆయన చెప్పాడు. అయితే వారు మోషేను కానీ మోషే నిత్య జీవాన్ని ఇచ్చేటటువంటి యేసు క్రీస్తు వారిని గురించి చెప్తే ఆ యేసు క్రీస్తు వారిని కానీ వారు అంగీకరించని కారణము చేత నిత్య జీవం వారికి పొందుకోలేకపోయినట్లుగా మనం చూడవచ్చు. కనుక వాక్యమంతటిలో నిత్య జీవము ఇచ్చే వ్యక్తి ఎవరు, దేవుడు ఎవరు అంటే ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ప్రతి వచనంలో కూడా ఆయన గురించిన సంగతులు నిక్షిప్తమై ఉన్నాయి అన్న విషయం మనం తెలుసుకొని ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు చదివేనప్పుడు యేసు క్రీస్తు వారిని గురించి మనం ఆ సత్యాలను మనం గ్రహించే వారిగా మనం ఉండాలి. ఒక రోజున యేసు క్రీస్తు వారు అనేక మంది తన శిష్యులకి బోధిస్తూ ఉండగా కొందరు యేసయ్య యొక్క మాటలు అపార్థం చేసుకుని యేసు క్రీస్తు వారిని వదిలి వెళ్ళిపోతూ ఉండగా యేసు క్రీస్తు వారు తన దగ్గర ఉన్న 12 మంది శిష్యుల వైపు చూసి, ఇదిగో చాలామంది నా మాటలు అపార్థం చేసుకుని వెళ్ళిపోతున్నారు, మీరు వెళ్ళిపోవాలి అంటే వెళ్ళిపోవచ్చు అని ఆయన చెప్పినప్పుడు ఆ 12 మందిలో పేతురు గారు అందరికీ ప్రతినిధిగా లేచి అంటాడు, అయ్యా మేము ఎవని యొద్దకు వెళ్ళుదము, నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడవు అన్నాడు. మేము ఎచ్చటికి పోగలము, నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడవు అన్నాడు. అంటే నిత్య జీవపు మాటలు కలిగిన దేవుని యొక్క వాక్యాన్ని మనము బాల్యము నుండి కూడా నేర్చుకునేటటువంటి వారిగా ఉండాలి. అంటే దావీదు సమూయేలు ప్రవక్త లాంటి వారు చిన్నప్పటి నుండి ఎలా అయితే దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ ఉన్నారో, మనము కూడా చిన్నప్పటి నుండి దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, చదవాలి, నేర్చుకోవాలి. నేర్చుకున్న సంగతులు హృదయంలో భద్రపరుచుకోవాలి. ఆ వాక్య ప్రకారము జీవించేటటువంటి వారిగా మనం ఉండాలి. దేవుని యొక్క వాక్యం ఎంత స్థిరమైనది అంటే ఆయన అంటాడు, ఇదిగో భూమి ఆకాశమైనా గతించిపోవచ్చేమో కానీ నా మాటలు ఎన్నడూ కూడా గతింపవు అన్నాడు. మనం పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు పరిశీలన చేస్తే ప్రతి జీవి పుడుతుంది, చనిపోతూ ఉంది. మొక్కలు పుడుతూ ఉన్నాయి, చనిపోతూ ఉన్నాయి. చివరికి మనుషులు కూడా పుడుతున్నారు, చనిపోతున్నారు. కానీ భూమి ఆకాశము స్థిరముగా నిలిచి ఉన్నాయి. కానీ దేవుడు ఎంత గొప్పవాడు అంటే ఆయన ఇచ్చిన మాటలు స్థిరముగా ఉన్నాయి అని మనం భూమి ఆకాశమును గురించి అనుకుంటున్నాం. కానీ అవి కూడా కొంతకాలానికి కనుమరుగవ్వచ్చు. కానీ దేవుని యొక్క వాక్యం నిరంతరము నిలిచి ఉంటుంది అని, సున్నా పొల్లైనా తప్పిపోకుండా దేవుని వాక్యమంతా కూడా నెరవేర్పులోనికి వస్తుంది అన్న సత్యం ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. నాస్తికవాది అయినటువంటి వాల్టేర్ అనేటటువంటి ఒక వ్యక్తి అన్నాడు, ఇక 100 సంవత్సరాలకి బైబిల్ కనపడదు అన్నాడు. ఇంకా దాన్ని ఎవరు కూడా చదవరు, అది కనపడదు అన్నాడు. కానీ ఆశ్చర్యకరమైనటువంటి ఒక విషయం ఏంటి అంటే, ఆ వాల్టేర్ అన్నటువంటి వ్యక్తి చనిపోయిన తర్వాత అతని ఇంటిని కొనుక్కున్నటువంటి జెనీవా బైబిల్ సొసైటీ వారు ఆ యొక్క ఇంటిని ఆ పుస్తకాలను ముద్రించేటటువంటి ఒక దానిగా దాన్ని తీర్చిదిద్ది ఆ యొక్క ఇంటిలో ఉండే అనేక బైబిళ్లను ముద్రించి ప్రపంచానికి అందించడం ప్రారంభించారు. అంటే దేవుని యొక్క వాక్యం అది నిత్యము నిలిచి ఉంటుంది అని, స్థిరముగా ఉంటుంది అన్న సత్యం మనము తెలుసుకోవాలి. మనం ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 18, 19 వచనాలు చూస్తే దేవుడు మనకి అవసరమైనటువంటి దేవుని వాక్యమును అంతటిని ఇచ్చి అంటాడు, ఇదిగో ఈ వాక్యానికి దేనిని కలపకూడదు, ఈ వాక్యంలోండి దేనిని కూడా తీసివేయకూడదు అన్నాడు. కలిపిన యెడల ఇదిగో ఈ జీవ గ్రంథంలో రాయబడిన తెగుళ్ళన్నీ ఆ వ్యక్తికి సంభవిస్తాయి.
ఒకవేళ ఎవరైనా ఇందులోని విషయాలు తీసివేసిన ఎడల అతనికి జీవవృక్షంలో కానీ పరిశుద్ధ పట్టణంలో కానీ అతనికి పాలుండదు అని సెలవిచ్చారు. అంటే కొంచెం మంది వారి యొక్క బైబిల్ గ్రంథాన్ని చదివినప్పుడు ఇందులో ఏదో కొంచెం కొదువు ఉంది అని ఏవైనా కొత్త విషయాలు చేర్చడానికి బైబిల్ గ్రంథం లోపరహితమైనటువంటిది అని మనం తెలుసుకోవాలి. అలాగే ఏదైనా అందులో ఉండకూడని విషయాలు ఉన్నాయని తీసివేయాలి అని చూడకూడదు. ఎందుకంటే బైబిల్ గ్రంథం దోషరహితమైనటువంటి గ్రంథం. అంటే అందులోండి తీసివేయడానికి అనవసరమైనవి ఏవీ లేవు. అందులో ఏదైనా కలపడానికి అందులో ఎలాంటి కూడా అవసరం లేనటువంటి పరిపూర్ణమైన బైబిల్ గ్రంథం మనకి అనుగ్రహించబడింది. ఈ రోజున చాలామంది సాతాను ఆరాధికులు కొన్ని సంఘాలను ఏర్పాటు చేసుకుని వారు సాతానును ఆరాధిస్తూ దేవుని యొక్క వాక్యానికి విరుద్ధంగా వారు గ్రంథాన్ని రాసుకున్నారు. ఉదాహరణకి మనకి లహరి హరికృష్ణ అనేటటువంటి ఒక వ్యక్తి కూడా బైబిల్ గ్రంథంలో యేసు ఇలా చేశాడు అనే చోట వారు సొంతంగా ముద్రించుకున్నటువంటి గ్రంథంలో లహరి హరికృష్ణ ఇలాగు చేశాడు, ఇలాగు చెప్పాడు అని ఆయన పేరు దాంట్లో కలపడం అన్నది జరిగింది. ఇంకా మనం కొంచెం మందిని గురించి ఆలోచన చేస్తే వారి స్వార్థం కోసం బైబిల్ని కూడా వాడుకోవడం అన్నది చేస్తూ ఉన్నారు. ఒక రోజున ఒక నా స్నేహితుడు తన తల్లి తండ్రి వివాదాలు వచ్చి విడిపోతే ఒక సిద్ధాంతి దగ్గరకు వెళ్ళాడు. వెళ్తే ఆయన అన్నాడు, ఇదిగో మీరు వాస్తు ప్రకారం ఇల్లు కట్టలేదు గనకే మీ యొక్క తల్లిదండ్రులు విడిపోయారు, కనుక ఈ ఇల్లు సరిచేసుకోండి అని చెప్పాడు. వెంటనే ఆ విషయం అతడు అడిగాడు, మేము దేవుణ్ణి నమ్ముకున్నామండి, అందుకనే వాస్తు ప్రకారం కట్టలేదు అన్నప్పుడు, ఇదిగో బైబిల్లోనే వాస్తు ఉంది అన్నట్లుగా ఆ సిద్ధాంతి చెప్తూ ఉన్నాడు. ఏమని అంటే, ఇదిగో నోవాహు వాడ కట్టేనప్పుడు కొలతల ప్రకారం కట్టాడు, అలాగే మోషే అరణ్యంలో ప్రత్యక్ష గుడారాన్ని నిర్మాణం చేసినప్పుడు వాస్తు ప్రకారమే చేశాడు అని చెప్పడం ప్రారంభించాడు.
కానీ మనం తెలుసుకోవలసిన సత్యం ఏంటి అంటే, దేవుడు మనకి ఏ పని అప్పగించినా దేవుడు చెప్పిన పద్ధతులు కొలతల ప్రకారం చేస్తేనే దేవుడు మన సేవను అంగీకరిస్తాడు. అందుకనే నోవాహుకిచ్చిన కొలతలు చొప్పున నోవాహు వాడను సిద్ధం చేశాడు. మోషేకిచ్చిన కొలమాన ప్రకారం ప్రత్యక్ష గుడారాన్ని నిర్మాణం చేశాడు. అలాగే దేవుడు తన పనిని ఏ విధంగా చేయమని చెప్తాడో ఆ విధంగా మనం చేసినప్పుడు మాత్రమే దేవుడు దానిని అంగీకరిస్తాడు. కనుక దానికి వాస్తుకి ముడిపెట్టడం అన్నది మంచి విషయము కాదు అన్నది మనం తెలుసుకోవాలి. ఈ రోజున చాలామంది సంఘాలు మనకి ఏమని వారి విశ్వాసులకు బోధిస్తూ ఉన్నారు అంటే, మన యొక్క అయ్యగారి యొక్క సమాధి మన మధ్య ఉంది కనుక యేసు ప్రభు త్వరలో రాబోతూ ఉన్నాడు, కనుక మంది ఎత్తబడేటటువంటి సంఘము అని బోధిస్తూ ఉన్నారు. అంటే మనలో ఉన్న విశ్వాసానికి ఆధారం దేవుడు, రెండవదిగా యేసు క్రీస్తు వారి శిలువ మరణ పునరుత్థానాలు. కానీ ఎవరో చనిపోయి సమాధి చేయబడిన ఒక సేవకుని సమాధి కాదు అన్న సత్యం తెలుసుకోవాలి. అందుకనే దేవుని యొక్క బైబిల్ గ్రంథ సత్యాలకు అందులో ఏదో ఎక్కువైనట్లు తీయడానికి లేదు, ఏదో తక్కువైనట్లు దాంట్లో ఏమీ కలపడానికి కూడా లేదు అన్న సత్యం మనం తెలుసుకోవాలి. అసలు బైబిల్ గ్రంథం ఎలా రాయబడింది అని మనం ఆలోచన చేస్తే 2వ పేతురు పత్రిక 1వ అధ్యాయం 20, 21 వచనాలు మనం చూస్తే, ఒక మనిషి తన ఊహను బట్టి చెప్తే లేఖనాలలో ఏ ప్రవచనము కలగలేదు. ఒక మనిషి ఇచ్చను బట్టి అది చెప్పబడినవి రాయబడిన సంగతులు కాదు, కానీ ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడి దేవుని ఆత్మ మూలముగా వ్రాయబడినటువంటి సంగతులు. ఈ రోజున చాలామంది దేవుని యొక్క వాక్య జ్ఞానం లేనటువంటి వారు. అంటే ఇలా అంటున్నానంటే మీకు ఏదైనా వాక్య జ్ఞానం ఎక్కువ ఉందా అని మీరు అనుకోవచ్చు, కానీ దాని గురించి నేను చెప్పట్లేదు. మీరు తెలుసుకోవలసిన ఒక సత్యం ఏంటి అంటే, కనీసం చదువు రానటువంటి కొంచెం మంది సేవకులు సేవకురాండ్రు. ఇంకా చెప్పాలి అంటే బైబిల్లో ఏముందో తెలియనటువంటి చాలామంది ప్రవచనాలు చెప్పడం అన్నది చేస్తూ ఉన్నారు. మరి మనకి మూడు విధాలైనటువంటి ఆత్మలు కనపడతాయి. ఒకటి దేవుని యొక్క ఆత్మ, రెండు దురాత్మ, మూడు మానవ యొక్క ఆత్మ అయి ఉన్నది.
అంటే సంఘంలో విశ్వాసులు ప్రార్థన చేయించుకోవడానికి వచ్చినప్పుడు వారికి కలుగుతున్నటువంటి ప్రేరేపణ దేవుని మూలంగా కలిగింది అని ఎలా తెలుస్తుంది అంటే, అది వాక్యానికి అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే దేవుని దగ్గర నుండి వచ్చిందని చెప్పగలం. కానీ దేవుని వాక్యానికి విరోధంగా వచ్చిన ప్రేరేపణ అయినా ఆవేశమైన అది ఒకవేళ ఉద్రేకపు ఆత్మల ద్వారా రావచ్చు, దురాత్మ మానవ ఆత్మ ప్రేరేపణ కలిగి చెప్పవచ్చు. ఒక రోజున ఒక టిఫిన్ కొట్టుకాడ ఆగి టిఫిన్ బండి దగ్గర టిఫిన్ కట్టించుకుంటూ ఉంటే వారు నన్ను పలకరించి చెప్తున్నారు, పాస్టర్ గారు వందనాలండి అన్నారు. వందనాలమ్మా అని చెప్పాను. అన్నప్పుడు దేవుడే ఈ యొక్క టిఫిన్ బండి పెట్టుకోమని చెప్పాడండి అన్నారు. అప్పుడు ఆశ్చర్యం, ఇదేంటి దేవుడు ఇలాంటి విషయాలు కూడా చెప్తాడా అని నేను అనుకున్నాను. అయితే వారు భర్త, భార్య, వారి యొక్క బిడ్డలు, కుటుంబం అంతా కూడా కష్టపడినా సరే 300 కూడా ఆదాయం రాకపోయేసరికి ఎంత పెట్టుబడి పెట్టా, ఎంత కష్టపడుతూ ఉన్నాం, సరైన ఆదాయం రానప్పుడు ఈ వ్యాపారం వద్దు అని వారు కొన్ని దినాలకే వాటిని ముగించి ఊరొదిలి వెళ్ళిపోయారు. అసలు దేవుడు చెప్పాడంటే ఎలా చెప్పారు అని ఆరా తీసినప్పుడు ఆ సంఘ సేవకుడు లేక సేవకురాలు ప్రవచనంగా ఇదిగో నీవు టిఫిను బడ్డి కొట్టు పెట్టుకోమని వారు చెప్పినట్లుగా చెప్పారు. కనుక మనం సరిగా ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో రాయబడిన సంగతులన్నీ మానవ ఆలోచన, ఇచ్ఛ, కోరికల్లోండి వచ్చినవి కాదు, లేక అవి దురాత్మ ద్వారా వచ్చిన సంగతులు కాదు. ఒక వ్యక్తిని దేవుని యొక్క ఆత్మ ఆవరించి ప్రేరేపించడము ద్వారా వారు దేవుని మూలంగా పలికారు, దేవుని మూలంగా రాశారు అన్న సత్యం మనం తెలుసుకోవాలి. ఉదాహరణకి దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము అన్న చోట దేవుని యొక్క అధికారం ఉట్టిపడడం అన్నది మనం చూస్తాం. పాత నిబంధనలో సైన్యములకు అధిపతి యగు యెహోవా సెలవిచ్చినదేమనగాని, లేక దేవోక్తి దేవుని యొక్క వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చును అని చెప్పే మాటలు వారిలో దేవుని యొక్క అధికారపూర్వకమైన వాక్కు మనకి కనపడుతుంది. సరే, అసలు దేవుని యొక్క వాక్యం మనకి ఎందుకు ఇచ్చాడు అంటే సరైనటువంటి పునాది వేయడానికి ఇచ్చాడు అన్న సత్యం మనం తెలుసుకోవాలి. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చినటువంటి మాట వలన కలుగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
అంటే ఒక వ్యక్తిలో విశ్వాసం అనే పునాది ఎలా వేయబడుద్ది అంటే, దేవుని యొక్క వాక్యం ఎవరిలో అయితే విత్తబడిందో వారిలో విశ్వాసం ఉద్భవించి ఆ విశ్వాసంలో వారు పునాది మీద కట్టబడడానికి అది ఉపయోగపడుతుంది. మనం 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం చూడగలిగితే, ఇంకా దేనికోసం దేవుడు తన వాక్యాన్ని ఇచ్చాడు అంటే రక్షణార్థమైన జ్ఞానమును కలిగించడానికి ఇచ్చాడు అని మనం తెలుసుకోవాలి. అందుకని అంటాడు తిమోతి, యేసుక్రీస్తు వారి మూలముగా కలిగే రక్షణ అంటే రక్షణార్థమైన జ్ఞానము నీవు కలిగి ఉండునట్లు ఈ శక్తి కలిగినటువంటి లేఖనములను బాల్యము నుండి నీవు ఎరుగుదువు అంటాడు. మనం ఒక వ్యక్తి దగ్గరకు వెళ్ళి పాపం అంటే ఏంటి అంటే హత్య చేయడం, దొంగతనం చేయడం, అబద్ధాలు ఆడడం, ఇతరులను మోసగించడం అని చెప్తారు. కానీ దేవుని దృష్టిలో పాపం అంటే ఏంటి అంటే, దేవుడు తన కుమారుని ప్రజలు విశ్వసించి ఆయన ద్వారా వచ్చే రక్షణ పొందుకోవాలి అని పంపిస్తే ఆ యేసు క్రీస్తు వారిని విశ్వసించకపోవడమే దేవుని దృష్టిలో పాపం. అందుకనే పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు లోకాన్ని పాపమును గురించి ఒప్పింపజేస్తాడు అని వాక్యం సెలవిస్తుంది. మరి పుణ్యం అంటే ఏంటి అంటే వాళ్ళు ఏమంటారు అంటే, నీకు పుణ్యం కలగాలి అంటే అన్నదానం చెయ్యి, వస్త్రదానం చెయ్యి, గోదానం చెయ్యి, భూదానం చెయ్యి, ఆ యజ్ఞాలు ఈ హోమాలు చెయ్యి అన్నట్లుగా మాట్లాడతారు. అసలు దేవుని దృష్టిలో ఒక వ్యక్తికి పాపక్షమాపణ, ఆ నిత్య నరకము అనే శిక్ష నుండి తప్పించబడి నిత్య జీవమైన పరలోకం ఎలా చేరతాడు అంటే, ఇదిగో దేవుడైన యేసుక్రీస్తు వారు నన్ను ప్రేమించి లోకానికి వచ్చి నా స్థానంలో ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినాన్న తిరిగి లేచి ఆయన పరలోకానికి వెళ్ళాడు అని, ఆయన దేవుడు అని ఎవరైతే అంగీకరించి వారి పాపాలను ఒప్పుకొని వదిలిపెడతారో అలాంటి వారికి పాప క్షమాపణ కలిగి వారు నిత్య నరకం నుండి తప్పించబడి దేవుని బిడ్డలుగా ఎంచబడి దేవుని రాజ్యానికి పరలోకానికి వారసులవుతారు. ఇలా రక్షణ కలుగుద్ది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాంటి జ్ఞానం మీకు రావాలి అంటే వాక్యము ద్వారా మాత్రమే వస్తుంది. మనం 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయం 16, 17 వచనాలు మనం చూడగలిగితే, నీతి అందు శిక్షణ ఇచ్చుటకు వాక్యం మనకి ఇవ్వబడింది.
అంటే వాక్యం ఎలాంటిది అంటే ఒక ఖడ్గము లాంటిది. ఆ ఖడ్గము లాంటి దేవుని వాక్యం బలమైనది, చాలా రెండంచులు కలిగిన ఖడ్గము కంటే వాడిగా వండి మన హృదయాంతరంగంలోనికి వెళ్ళి మన ఆలోచన, ఉద్దేశాలు, కోరికలను అది పరిశీలన చేసి ఏది మంచో ఏది చెడో మనం గుర్తించేలా, ఎప్పటికప్పుడు చెడుతనాన్ని, వాక్యానికి లోబడి చెడుతనాన్ని వదిలిపెట్టి నీతిగా న్యాయంగా ఎలా బ్రతకాలో మనకి శిక్షణ ఇస్తుంది. కనుక ఎవరు బుద్ధిమంతులు అంటే ఈ నా మాటలు విని ఆ మాటలు చప్పున చేయు ప్రతివాడు బుద్ధి కలిగి నీతిమంతుడుగా తన జీవితాన్ని కొనసాగిస్తాడు. కనుక మనము కూడా విశ్వాసానికి తగిన పునాది వేయబడాలి అంటే, లేక రక్షణార్థమైన జ్ఞానం మనకి రావాలి అంటే, నీతి అందు మనము శిక్షణ పొంది నీతి మార్గంలో నడుచుకోవాలి అంటే దేవుని వాక్యం మనకి అవసరం. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం. ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో వారి మీదకి నీ బలిష్టమైన హస్తమును మీరు చాపి ఉంచండి. నాయన, నీ వాక్యం జుంటె తేనె కంటే మధురమైనది, నీ వాక్యం మేలిమి బంగారు కంటే విలువైనది, నీ వాక్యం అపరిమితమైనది, నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడవు గనక నీ బిడ్డలు ప్రభువా నీ వైపు తిరిగి నీవు అనుగ్రహించేటటువంటి రక్షణ పొందుకొనున్నట్లు సరైన విధంగా విశ్వాస పునాదిలో ఉండి నాయన, అదేవిధంగా మేలు కీడులను వివేచించి చెడును తిరస్కరించి నాయన నీతిని అనుసరించి బ్రతకడానికి నీ బిడ్డలకు నీ శక్తి సామర్థ్యాలు దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. వాయిస్ ఆఫ్ జీసస్ సేవ్స్ అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసుక్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. నెలకి 2000 రూపాయలు, 3 నెలలకి 6,000 రూపాయలు, 6 నెలలకి 12,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా 50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం, అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలంగిలో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే గజం 5,000 రూపాయల రేట్లో ఉంది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కొన్ని గజాల స్థలానికి మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.